రైతు నెత్తిన మోదీ పిడుగు, ట్రంప్ ఒత్తిళ్లకు తలొగ్గిన ప్రధాని, కేంద్ర సర్కార్పై మరో యుద్ధానికి అన్నదాతలు సిద్ధం. అమెరికా పంటలకు తెరుచుకోనున్న తలుపులు, మక్కా సోయాబీన్ పై ఆంక్షల సడలింపు యోచన, రైతులకు శరాఘాతంగా మోదీ సర్కార్ చర్యలంటూ మోదీ హామీ ఇచ్చారు. ఏమని? భారత ప్రధాని మోదీతో ఫోన్లో మాట్లాడాను, మా మధ్య మంచి అనుబంధం ఉంది, రష్యా నుంచి పెద్ద ఎత్తున ముడి చమురు కొనేది లేదని మోదీ హామీ ఇచ్చారు. మాస్కో నుంచి ఇంధనం కొనుగోలు భారీ స్థాయిలో ఉండవని చెప్పారు. ఇక అమెరికా భారత్ మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరేందుకు మార్గం సుగమమైంది అని వైట్ హౌస్ లో నిర్వహించిన దీపావళి వేడుకల ట్రంప్ చెప్పిండట. అయితే భారతీయ రైతుల ప్రయోజనాలను దెబ్బతీసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. వ్యవసాయం, ఫార్మా రంగాలపై ఆంక్షలు ఎత్తివేయాలని మొదటి నుంచి ఒత్తిడి చేస్తున్న ట్రంప్ ప్రభుత్వం రష్యన్ చమురు కొనుగోళ్లను బూచిగా చూపి భారత్పై యాభై శాతం సుంకాలను విధించి లొంగ తీసుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలించే యూచ సూచనలు కనపడుతున్నాయి. అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గి వ్యవసాయంపైనే పూర్తిగా ఆధారపడ్డ భారతీయ రైతుల నట్టేట ముంచేందుకు బీజేపీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుందంటూ ఇక్కడ అమెరికా పంటలు భారత్లో ప్రవేశించేందుకు మోదీ సర్కార్ అంగీకరించనున్నట్టు అధికార వర్గాలను ఉటంకిస్తూ ఫైనాన్షియల్ టైమ్స్ వార్తా కథనం ప్రచురించింది అంటూ మన దగ్గర ప్రొడక్షన్ ఉండంగా, మన దగ్గర రైతులు కష్టపడంగా, మన దగ్గర అన్ని రకాల వసతులు ఉండంగా మనము ఇయ్యలటికి పంటలకు అమెరికా నుంచి, ఇక్కడ పక్క చైనా నుంచి ఎరువులకి అంటే యూరియాకి మనం చూసాం కదా మసాలా, యూరియా కూడా చైనా నుంచే వచ్చింది మనకి. So make in India, where is make in India and where is made in India? అన్ని మనకు బయట నుంచే. మరి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఉండొద్దా? ఉండాలి. కానీ మన రైతుల బాగు కోరుకోవాలి, మన దగ్గర తయారు చేస్తున్నటువంటి వాటిని మనం డెవలప్ చేసుకోవాలి. సో పక్క రాష్ట్రాల పక్క దేశాల నుంచి సారీ పక్క దేశాల నుంచి తెచ్చుకుంటే రేపు పొద్దున మరి మన రైతులై మన పంటలవి ధరలు ఎట్లా, మన బతుకులు ఎట్లా, ఇది కూడా చూసుకోవాలి. మన దగ్గర పండించేది మన దగ్గర దొరికేదాన్ని మనం డెవలప్ చేసి మనం అవతలకు పంపించినట్టు ఉండాలి. పసుపు ఎందుకు బయట పంపిస్తారు మరి టర్మరిక్? అట్లనే వేరే పంటల్ని కూడా బయటికి పంపేలాగా ఉండాలి. కానీ వేరే పంటలకు డోర్లు తీస్తే అక్కడ నుంచి ఇక్కడికి వస్తే అందరు వాటికి అలవాటు పడితే రేపు పొద్దుగల జనాలు వాడితే మన కొనేటోడు దిక్కుంటాడు. ఎవరిని బొంద పెడుతున్నావు? మీకోసానికి ఎవరిని బొంద పెడతా ఉన్నావు? ఇక పంటలు భారత్లో ప్రవేశించేందుకు మోదీ సర్కార్ అంగీకరించినట్టు అధికార వర్గాల్లోనూ ఉటంకిస్తూ ఫైనాన్షియల్ టైమ్స్ వార్తాకథనం ప్రచురించింది. అదే జరిగితే భారతీయ రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. గతంలో వ్యవసాయ సంస్కరణల పేరిట వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ల గుప్పిట్లో పెట్టేందుకు, కార్పొరేట్ల గుప్పిట్ల కాదు, రాను రాను అది కూడా ఇంకా ఏం ఉంచరు, ఇక మన చేతిలో ఏముండయి, మన చేతిలో ఏది ఉండదు. చూడు, ఇంకా ప్రయత్నించిన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఢిల్లీకి వచ్చి మరీ ప్రతిఘటించి వ్యవసాయ చట్టాలను ప్రభుత్వం ఉపసంహరించుకునేలా పోరాడిన వేలాది మంది రైతులు స్వేచ్ఛా వాణిజ్యం పేరిట అమెరికాతో వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు సిద్ధమవుతున్న కేంద్ర ప్రభుత్వంపై మరోసారి సమరానికి సంసిద్ధమవుతున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో జరిపే వాణిజ్య చర్చల్లో మితిమీరిన రాయితీలను నరేంద్ర మోదీ ప్రభుత్వం కల్పించడానికి సిద్ధపడితే తాను మళ్లీ ట్రాక్టర్ పైన ఢిల్లీకి రావాల్సి వస్తుందని ఐదేళ్ల క్రితం పంజాబ్ నుంచి దేశ రాజధానికి ట్రాక్టర్ నడుపుకుంటూ వచ్చిన రైతులు ఆందోళనలో పాల్గొన్న దల్జిందర్ దల్జిందర్ సింగ్ హర్యా వు తాజాగా హెచ్చరించారు. వాణిజ్య ఒప్పందం ద్వారా పంటలు, ఆహార ఉత్పత్తులను అనుమతిస్తే మేము నాశనమైనట్లే అని ముప్పై వేల మందికి పైగా సభ్యులున్న శక్తివంతమైన రైతు సంఘం సభ్యుడు హరియాబు ఆందోళన వ్యక్తం చేశారు. మొక్కజొన్న, వరి పంటలను పండించడంతో పాటు పాడి ఆవులతో ఆయన పాల వ్యాపారం కూడా చేస్తారు. భారత్ అమెరికా మధ్య సంక్లిష్టంగా మారిన వాణిజ్య చర్చలు దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. అమెరికా నుంచి తక్కువ ధరకు వ్యవసాయ దిగుమతులు జరుగుతాయేమోనన్న ఆందోళనలో రైతులలో నెలకొంటుండగా ప్రధాని మోదీ విరుచుకుపడేందుకు ఆ మోదీపై విరుచుకుపడేందుకు విపక్షాలను కొత్త అస్త్రాలను లభిస్తున్నాయంటూ మారుతున్న భారత్ వైఖరి, ఈ మారుతున్న వైఖరి వల్ల, ఈ మోదీ పైన ట్రంప్ ఒత్తిడి వల్ల ఈ అమెరికా పంటలపైన మాత్రమే అభ్యంతరం అభ్యంతరం తెలుపుతున్నట్టుగా ఇక్కడ వార్త ఉంది. అయితే ఇక్కడ పదిహేను నుంచి పదహారు శాతం తగ్గనున్న ట్రంప్ సుంకాలు అంటూ దీర్ఘకాలికంగా కొలిక్కి రాకుండా నలుగుతున్న వాణిజ్య ఒప్పందాన్ని భారత్ అమెరికా త్వరలోనే ఖరారు చేయనున్నట్టు తెలుస్తా ఉంది. అట్లే ఈ ఒప్పందం ఖరారైతే దిగుమతి సుంకాన్ని అమెరికా ప్రభుత్వం యాభై నుంచి పదిహేను యాభై శాతం నుంచి పదిహేను నుంచి పదహారు శాతం తగ్గించే అవకాశం ఉన్నట్టు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి ఆ సుంకం ఏదైతే ఉందో దాన్ని పదిహేను నుంచి పదహారు శాతం అంటే fifteen to sixty percent thirty five percent తగ్గించేటట్టుగా ఉన్నట్టుగా మింటో వార్తా కథనాన్ని ప్రచురించింది. అయితే భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందంపై జరుగుతున్న చర్చలు ప్రధానంగా వ్యవసాయం, ఇంధన రంగాలపైన దృష్టి సారించినట్టు పత్రిక తెలిపింది. రష్యా ఇంధన సరఫరాలపై ప్రపంచ దేశాలు ఆధారపడకూడదన్న కోరుతున్న అమెరికా రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపేసినందుకు భారత్పై జరిమానా సుంకాన్ని అదనంగా విధించింది. అయితే రష్యా నుంచి చమురు దిగుమతులను భారత్ క్రమంగా తగ్గించుకునే అంశం ప్రస్తుతం అమెరికాతో జరుపుతున్న చర్చల్లో ప్రధాన అంశంగా మారింది. చర్చలు తుది దశలో ఉన్నాయని ఈ నెలాఖరులో జరగనున్న ఆసియాన్ సదస్సు లోపల ఆ చర్చలను ముగించి అదే సంద సదస్సులో లాంఛనంగా ఒప్పందంపై ప్రకటన చేయడానికి ఇరు పక్షాలు పనిచేస్తున్నట్టు అధికారులు వెల్లడించారు అంటూ ఇక్కడ మరి మన రైతుల గోస అయితే పుచ్చుకోవద్దు. ఇక్కడ చూడుండ్రి, రైతు నెత్తిన మోదీ పిడుగు అని ఇంత పెద్దగా వచ్చింది వార్త. భయమవుతుంది, అంటే రైతులకు కొంచెం టెన్షన్ అవుతారు. అరే మరి ఇట్లాంటివి వేస్తే బయట నుంచి మక్కా, సోయా ఇట్లాంటివి వస్తే మరి తక్కువ ధరకు దొరికితే మన ధర కూడా పడిపోయి మనకు ఈ పండిస్తున్న ఈ పంటకి ఈ కాస్త ధర కూడా రాకుండా చేస్తే మరి ఎట్లా అని చెప్పేసి వాళ్ళు టెన్షన్ పడతారు. సో దీనిపైన ఒకసారి ఆలోచించాలి. అందుకే ఆ దల్జిందర్ సింగ్ ఎవరైతే ఉన్నారో, నేను ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా ట్రాక్టర్ నడుపుకుంటా మళ్ళా వస్తా పంజాబ్కి వెళ్ళి ఢిల్లీకి, ముప్పై వేల మంది ఉన్నారట ఆయన సైన్యం, ఆ రైతులు అలా యూనియన్లో, అలా సంఘంలో. సో అందరిని తీసుకొచ్చి మళ్ళా గతంలో రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం మెడల్ బంచి ఎట్లయితే ఆనాడు క్షమాపణ చెప్పించిండో, ఆనాడు నరేంద్ర మోదీ రెండు చేతులు మొక్కి దేశ ప్రజలకి రైతులకి ఆ క్షమాపణ కోరిండో, సో ఎగ్జాక్ట్ గా మళ్ళా అదే తీసుకొస్తా అదే చేస్తా అని చెప్పి అలా దల్జిందర్ సింగ్ అన్నట్టుగా మనం ఒక వార్త చూస్తున్నాం.